రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని కోరుతూ నిర్వహించిన నిరసన కార్యక్రమాన్ని వాయిదా వేసుకున్నట్లు కమ్యూనిస్ట్ ఇండియా జాతీయ కార్యదర్శి తోట సంగమేశ్వరరావు తెలిపారు. రాష్ట్రంలో నెలకొన్న శాంతి భద్రతలు సమస్యపై గవర్నర్ స్పందన కోసం వేచి చూసి జూలై పది తర్వాత నిరసన కార్యక్రమం తేదీలు ప్రకటిస్తామని వెల్లడించారు.
గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు కమ్యూనిస్టు ఇండియా జాతీయ కార్యదర్శి తోట సంగమేశ్వరరావు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. కమ్యూనిస్ట్ ఇండియా ఆధ్వర్యంలో జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని కోరుతూ నిర్వహించ తలపెట్టిన నిరసన కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో ఎన్నికల కౌంటింగ్ తర్వాత జరుగుతున్న ఇళ్లపై దాడులు రాష్ట్రంలోని అశాంతి, అభద్రతలకు నిదర్శనమని, ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఏర్పాటు చేయాలని కోరుతూ కార్యక్రమానికి పిలుపునిచ్చామని, అయితే ఇళ్లపై దాడులతో సహా రాష్ట్రంలో జరుగుతున్న అత్యాచారాల నేపథ్యంలో గంజాయి గురించి మాత్రమే హోంమంత్రి మాట్లాడుతున్నారని, అయితే బ్లూ ఫిల్మ్లు రాష్ట్రంలో రాకుండా నియంత్రించే వైపుగా మంత్రి గారు ఆలోచించడం లేదని, అదేవిధంగా కౌంటింగ్ తర్వాత చాలా చోట్ల పౌరులు ఊర్లు విడిచి వెళ్లిపోయారని వార్తలు వస్తున్నాయని, దీనికి కారణం ఉపాధి లేకపోవడం లేక దాడులకు భయపడి వెళ్లిపోవడమా అనే విషయంపై కూడా స్పష్టత రావాలని, ఇలాంటి అన్ని విషయాల పట్ల రాష్ట్రంలో ఎప్పుడు ముప్పుడిగా పెరిగిపోతున్న ప్రభుత్వ అప్పులు అవి తీర్చే మార్గం ఏంటి అనే దానిపై కూడా గవర్నర్ తక్షణం స్పందించాలని, గవర్నర్ ప్రజల వద్దకు రావాలని కమ్యూనిస్ట్ ఇండియా పిలుపునిస్తోందన్నారు. గవర్నర్ స్పందించని పక్షంలో రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని కోరుతూ కమ్యూనిస్ట్ ఇండియా ఆధ్వర్యంలో జూలై పది తర్వాత మూడు రోజుల పాటు కొనసాగుతోందని, జూలై పది వరకు గవర్నర్ స్పందన కోసం వేచి చూసి జూలై పది తర్వాత కార్యక్రమం తేదీలు ప్రకటిస్తామన్నారు.
ఈ రాష్ట్ర గవర్నర్ రావాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ చేస్తూ రాష్ట్రపతి పాలన ఈ రాష్ట్రంలో విధించాలని కోరుతూ రేపు, ఎల్లుండి, అవతల మూడు రోజుల పాటు ఇచ్చిన పిలుపుని వెనక్కి తీసుకుంటూ మరొక మారు గవర్నర్ గారు మేము పెట్టిన డిమాండ్ మేరకు, మా కోరిక మేరకు, మా వినతి మేరకు, రాష్ట్ర ప్రజల ప్రయోజనం మేరకు స్పందించి జనంలోకి వస్తారా రారా ఒక పదిహేను రోజుల పాటు వేచి చూడటం జరుగుతుంది. పదిహేను రోజుల తర్వాత ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా, సంస్థగా జూలై పదో తారీఖు తర్వాత మా తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాం. అప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో గవర్నర్ స్పందించకపోయిన పక్షంలో, ఇప్పుడు చెప్పిన అంశాలు అన్ని విషయాలు అన్ని విషయాల పట్ల ప్రభుత్వం కూడా స్పందించిన పక్షంలో, ఆ గవర్నర్ స్పందన లేని పక్షంలో జూలై పదో తేదీ తర్వాత ఏ కార్యక్రమం అయితే ఇప్పుడు విరమించుకోవడం జరిగిందో అదే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తూ మళ్ళీ కొనసాగిస్తాం.
తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు మొదలయ్యాయి. ఉపరితల ఆవర్తనం ద్రోణి ఎఫెక్టుతో.